ప్రస్తుత జీవన ప్రమాణాలతో మానవ జీవితంలో పెద్ద పేగు క్యాన్సర్ పెను ముప్పుగా మారిందని కూరపాటి హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ కూరపాటి రమేష్ అన్నారు. హన్మకొండ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మలంలో రక్తం పడడంను చాలా మంది సాధారణ ఫైల్స్ గా నాటు వైద్యం వాడుతున్నారని, కానీ మీ పెద్ద పేగు క్యాన్సర్ అని గుర్తించడానికి చాలా సమయం తీసుకోవడంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. అందుకే ప్రజల్లో అవగాహన పెంచేందుకు కూరపాటి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు.
సో ఈ మార్చ్ నెలని మనం కోలాన్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా పరిగణిస్తాము. అండ్ దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకంటే ఇప్పుడు కొలాన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగిపోతుంది. ఇంతకు ముందు చూసుకుంటే, అంటే బిఫోర్ 1990 మనం కొలాన్ క్యాన్సర్ అనేది ఒక ఓల్డ్ ఏజ్లో వచ్చే డిసీజ్ లాగే కన్సిడర్ చేసేవాళ్ళు. కానీ ఆఫ్టర్ 1990 ఏదైతే సర్వేలెన్స్ జరుగుతుందో, ఏవైతే స్టడీస్ జరుగుతున్నాయో, దీంట్లో యంగర్ పాపులేషన్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతున్నట్లు మనకి రిజల్ట్స్ తెలుస్తున్నాయి. సో దీనికి various reasons. First thing main చెప్పుకోవాలంటే మన లైఫ్ స్టైల్ అండ్ మన డైటరీ హ్యాబిట్స్. బయట మనం తీసుకునే జంక్ ఫుడ్ అండ్ ఎక్కువ sugars, alcohol, smoking, లో fiber diet, constipation, decrease sedentary life style, ఇవన్నీ మూలాన కాన్స్టిపేషన్ ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది, గట్ బ్యాక్టీరియా ఆల్టర్ అవుతుంది అండ్ ఇవన్నీ కోలాన్ క్యాన్సర్కి దారితీస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా యంగ్ సిమ్టమ్స్ ఎలాంటివి ఉన్నా, అంటే మోషన్ ద్వారా బ్లడ్, కడుపులో నొప్పి, విపరీతమైన కాన్స్టిపేషన్, వెయిట్ లాస్, ఇలాంటి సిమ్టమ్స్ ఏవి ఉన్నా కూడా ఇమీడియట్గా మెడికల్ అడ్వైజ్ అనేది తీసుకోవాలి. సో ఇలా ఈ అవగాహన కల్పించడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేయబడింది. సో this awareness, ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి ఉండాలి. సో దీనికి ఒకటే మార్గం స్క్రీనింగ్ కొలనోస్కోపీ. సో ఎలాంటి చిన్నపాటి లక్షణాలు ఉన్నా కూడా ఒక స్క్రీనింగ్ కొలనోస్కోపీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఏ క్యాన్సర్ అయినా, లైక్ కోలాన్ క్యాన్సర్ ఒక స్పెషాలిటీ ఏంటి అంటే వెరీ అర్లీ స్టేజెస్లో మనం దీన్ని డయాగ్నోస్ చేయొచ్చు. ఇది స్టార్ట్ అవ్వడం ఒక చిన్న పాలిప్ లాగా స్టార్ట్ అవుతుంది. సో అర్లీ స్టేజెస్లోనే ఈ పాలిప్ని మనం డిటెక్ట్ చేసి ఇది తీసేసిన వాళ్ళైతే కోలాన్ క్యాన్సర్ని ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాము. సో ఒక స్క్రీనింగ్ కొలనోస్కోపీ ఒక లైఫ్ని కాపాడుతుంది. Thank you.
I'm Doctor Ramesh Kurapati, Kurapati Hospitals. March నెలని ప్రపంచ ఆరోగ్య సంస్థ వారికి మనం ట్రీట్మెంట్ చేయడానికి కష్టం అవుతుంది. సో ఈ కొలరెక్టల్ క్యాన్సర్ నెక్స్ట్ స్టేజ్లో లింఫ్ నోడ్స్కి, కడుపులో ఉన్నటువంటి ఇతర అవయవాలకి, లివర్కి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఒకసారి లివర్ ఇన్వాల్వ్మెంట్ అయితే దీన్ని ఫోర్త్ స్టేజ్ అంటారు. సో దురదృష్టవశాత్తు మన భారతదేశంలో మలద్వారం ద్వారా రక్తం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా దీన్ని పైల్స్ వల్ల వీటిని పైల్స్ కింద ట్రీట్మెంట్ చేసి వ్యాధి బాగా ముదిరిన తర్వాత సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి సర్జన్ అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సో కూరపాటి హాస్పిటల్ సామాజిక బాధ్యతగా పెద్దపేగు క్యాన్సర్పై అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో పెద్దపేగు క్యాన్సర్ యొక్క లక్షణాలు, దాన్ని గుర్తించే మిగతా